బాపట్ల జిల్లా వేటపాలెం మండలం కటారివారిపాలెంలో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. పోలీసులను చూసి ఇంట్లో నుంచి హడావుడిగా బైక్పై వెళ్లేందుకు యత్నించిన నరసింహారావును పోలీసులు పట్టుకున్నారు. తనిఖీలు చేయగా 23 లక్షల రూపాయలతో ఉన్న సంచి పట్టుబడింది. పొలం అమ్మడంతో ఈ డబ్బులు వచ్చాయని నరసింహారావు పోలీసులకు చెప్పారు. అయితే 23 లక్షలకు సంబంధించి ఎలాంటి పత్రాలు లేనందున డబ్బు సీజ్ చేశామని చీరాల డీఎస్పీ బేతపూడి ప్రసాద్ తెలిపారు. నరసింహారావు చీరాల నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి ఆమంచి కృష్ణమోహన్ అనుచరుడిగా గుర్తించారు. ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందనే దానిపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. తాడేపల్లిగూడెంలో మంత్రి కొట్టు సత్యనారాయణకు ఉద్యోగుల నుంచి తీవ్ర నిరసన ఎదురైంది. పోస్టల్ బ్యాలెట్ కేంద్రం వద్దకు వచ్చిన మంత్రి కొట్టును ఉద్యోగులు తీవ్రంగా వ్యతిరేకించారు. ప్రశ్నిస్తున్న వారిని అరెస్టు చేయాలంటూ అక్కడే ఉన్న పోలీసులకు మంత్రి చెప్పడంతో ఉద్యోగులు తిరగబడ్డారు. రౌడీయిజం, గుండాయిజం రోజులు పోయాయని ఉద్యోగాలు ఆగ్రహం వ్యక్తం చేశారు. బెదిరించి భయపెట్టే రోజులు పోయాయని తీవ్ర స్వరంతో ఉద్యోగులు స్పష్టం చేశారు. చివరకు మంత్రి కొట్టు అక్కడి నుంచి చిన్నగా జారుకున్నారు.
గేట్ లోపల ఉంటాం కాదు, గేట్ బయట,
చెప్పింది
గేట్ బయట బాబు. అటు కూడా తీయమ్మా, అటు తీ, తీసేసి ఒకడికే కాదు అందరినీ తీ.
आप लोग देख रहे ना, आप लोग देख रहे हैं क्या कर रहे, चुपका हो नहीं, दोनों तरफ देख लो ना क्या कर रहा है।
आप लोग देखो,
आप लोग दोनों तरफ देख लो, एक साइड में नहीं है।
पैसा दिए ना क्या पे?
जो बोल दिया तो वो अधिकार किसका कुछ नहीं है।
ఏ ఎలక్షన్ డ్యూటీ, ఎలక్షన్ డ్యూటీ.
आदमी करता उसको देखना गड़बड़ क्या करता है। हाँ, अंदर खड़ा है, बोल दिया चल जाएगा। आप लोग क्या इनका नौकरी है क्या? आप लोग ये बोल दिया ना कर देगा। కాదు అందరినీ లోపల ఏం చేయమంటున్నాడు?
ఏ హెత్తరు ఇంకా అయిపోయింది, రోజులు అయిపోయినాయి. బెదిరించి భయపడే రోజులు అయిపోయినాయి అందరి దగ్గర. క్యాండిడేట్ తిరగచ్చు లోపల, క్యాండిడేట్ లోపల పని ఏంటి? అంటే క్యాండిడేట్ లోపల పని ఏంటి? క్యాండిడేట్ డైరెక్ట్ గేట్ దగ్గరికి వెళ్ళొచ్చా? మేము రామా కూర్చుని? ఏమన్నా ఇంకా బాబాయ్ గారు ఇంకా సైలెంట్గా ఉంటే అయిపోద్ది వ్యాపారం. ఎవరో ఒకరు ఉండాలి.